నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. రోజు మనతో పాటు ఉన్నారు KS Prasad గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, బడ్జెట్లో నిర్మలమ్మ చెప్పిన బడ్జెట్లో ముఖ్యంగా క్యాన్సర్కి సంబంధించిన మెడిసిన్స్ కానీ లేదు ఇంకొన్ని మెడిసిన్స్ మీద కస్టమ్స్ డ్యూటీ ఎత్తేస్తున్నాం అనంగానే పార్లమెంట్లో మనం ఆ చప్పట్ల ధ్వనులు విన్నాం. ఒక న్యూస్ ఏంటి అంటే ఈ క్యాన్సర్ మీద ఉన్న మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద రేట్లు పెంచుతాం, బీపీ షుగర్ మెడిసిన్స్ మీద కూడా పెంచుతాం రేట్స్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అక్కడ కస్టమ్స్ డ్యూటీ పెరిగి తగ్గ ఎత్తేస్తున్నామంటే రేట్స్ తగ్గుతాయి, కొంచెం ప్రజలకు వెసులుబాటు వస్తుంది అనుకునే దీంట్లో మళ్ళీ కేంద్ర ప్రభుత్వమే దాని మీద రేట్లు పెంచి అమ్మటం ఎలా చూడాలంటారు?
ఇప్పుడు దగ్గర దగ్గర వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ పెరుగుతాయి అన్నట్టు ఒక ఇది ఉంది. ఇప్పుడు వాస్తవానికి మీరు అన్నట్టు కేంద్ర ప్రభుత్వ నిర్ణయం విదేశాల నుంచి దిగుమతి చేసుకునే మెడిసిన్స్ ఏమైనా ఉంటే వాటి మీద దిగుమతి సుంకాలు తగ్గించి అన్నది. వీళ్ళు ఏమంటే మనకి అనుమానం రాకుండా జనరిక్ మెడిసిన్స్ అని వీచ్ ఎవరో ఒక చిన్న బోగోని షాప్ ఒకటి పెట్టి మెడిసిన్స్ అన్నీ అమ్ముతున్నారు, ప్రత్యామ్నాయాలు. ఇప్పుడు అపోలో మెడిసిన్కి వెళ్ళు, నువ్వు ఏదో అడుగు, ప్రతాప్ రెడ్డి సృష్టించిన ఒక అద్భుతం ఉంటుంది, అదే ఇస్తారు మనకి, మనం అడిగిన మెడిసిన్ బదులు. సో అట్లాంటి అద్భుతాలన్నిటికీ నిలవాలం అయినప్పుడు మనం ఇవన్నీ భరించవలసి ఉంటుంది. వాళ్ళ పేరుకి మాత్రమే చెప్పినవి, వాళ్ళు చెప్పినవి చచ్చినా చేయరు. ఇప్పుడు ఉదాహరణకి వాళ్ళు చూడు, అప్పులు ఆంధ్రప్రదేశ్కి ఇంతే ఉన్నాయని వాళ్ళు చెప్పినా వీళ్ళు వినరు, వాళ్ళు చెప్పరు, మళ్ళీ ఇంకోసారి అలాగే ఉంటుంది. అలాగే ప్రతిదానికి కేవలం పై పైన మాటలు పట్టుకొని వాస్తవానికి దగ్గరగా ఇప్పుడు, ఎందుకంటే ఈ మెడికల్ ఫర్టర్నిటీ అంతా ప్రైవేట్ సెక్టర్లో ఉంది, వాళ్ళు మాఫియా నడుపుతున్నారు. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క టైప్ ఆఫ్ మెడిసిన్ రేట్స్ ఎట్లా కావాలంటే, ఇప్పుడు రెమిడిసివిర్ ఇలాంటివన్నీ ఆ కరోనా టైంలో ఎవడో ఎలా అమ్మాడో ఎవడికి తెలియదు, దాన్ని కంట్రోల్ లేదు, ఎవరు కంట్రోల్ చేయాలి?
అవును, లేదు,
గవర్నర్ ప్రభుత్వమే కదా, మనకి అందరినీ గాలికి వదిలేసింది కదా, మన సభ మనమే తెచ్చాం కదా. ఇది ప్రభుత్వ రంగం తీసుకునే నిర్ణయాల బట్టి ఉండాలి.
ఓకే.
ప్రభుత్వ రంగం నిర్ణయం తీసుకున్నప్పుడు సుంకాలు తగ్గిస్తామంటారు, ఎవరికి అడ్వాంటేజ్? ఆడే కదా ప్రైవేట్ సెక్టర్. వాడి ధర వీళ్ళు నిర్ణయించే టైం వచ్చినప్పుడు నువ్వు చెప్పు. ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ అవుట్కమ్, ఇప్పుడు పెట్రోలియం ప్రోడక్ట్స్ ఉన్నాయి, క్రూడ్ బ్యారల్ అనేది కొని ఈ రేట్ నిర్ణయిస్తాడు, నేను ఈ రేటుకి అమ్ముతున్నాను, దాని మీద నువ్వు ట్యాక్సెస్ నువ్వు ప్రభుత్వం వేసుకుంటుంది. అది ప్రైవేట్ వ్యాపారమే. హెచ్పిసిఎల్, బీపీసీఎల్, ఇండియన్ ఆయిల్ ఇవన్నీ ఏంటి ప్రభుత్వ రంగ అండర్టేకింగ్స్. వాళ్ళు బ్యారల్ క్రూడ్ ఆయిల్ తీసుకొచ్చి పదిహేడు ప్రోడక్ట్లు తయారు చేస్తారు ఒక బ్యారల్ క్రూడ్ ఆయిల్ నుంచి.
అవును.
దాంట్లోంచి పెట్రోల్కి, డీజిల్కి, క్రూడ్ ఆయిల్కి ఇట్లన్నిటికీ రేట్లు ప్రభుత్వంకి వాళ్ళు ఇస్తారు, ఈ రేట్ నాది, నాకు వచ్చి ప్రాఫిట్ ఇదని.
ఒక డీజిల్ మీదే దగ్గర నలభై లీటర్లు పదిహేడు లీటర్లు వస్తుంది. అదే అమ్మేసుకుంటే చాలు, అడిగి బ్యారల్ క్రూడ్ ఆయిల్ వచ్చేస్తుంది. ఇంకా petrol, aeroplane oil, crude oil ఇన్ని వస్తాయి. ఇవన్నీ మాట్లాడకుండా ప్రభు కేంద్ర ప్రభుత్వం చేసేది, కేంద్ర ప్రభుత్వ సొంకం దీని మీద ఎంత, ఇప్పుడు మళ్ళీ రాష్ట్రానికి పంపిస్తే రాష్ట్ర ప్రభుత్వ సొంకం ఎంత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేటు అన్నిటికన్నా హైయెస్ట్. ఇలాగే మెడిసిన్స్కి కూడా నీకు ట్యాక్స్ తగ్గించి వాడికి రా మెటీరియల్ కొనుక్కోవడానికి ఉపయోగపడుతుంది. లేదంటే విదేశాల నుంచి నువ్వు సప్లై చేసుకుని నువ్వు అమ్మడానికి సొంకాల్లో వెసులుబాట్లు ఆడికి ఇస్తుంది. కానీ ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది? వాడికి. అరే నేను ప్రభుత్వం నుంచి ఎంతో సదుపాయం పొందాను కాబట్టి నేను కూడా తగ్గిస్తానని మాట లేదు. ఏనాడా పడడానికి మెడివిన్, మెడిసిటీ హాస్పిటల్ వీళ్ళందరూ బయట బోర్డులు వేస్తారు కదా, అపోలో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. అలాగే మెడివి ఏంటి మెడ్ ప్లస్ వాడు thirty percent fifty percent అది ఇష్టమే.
Fifty percent discount.
ఇప్పుడు ఎక్స్పైరీ డేట్లు నెక్స్ట్ మంత్కి ఇప్పుడు నువ్వు అదేంటంటే థైరోనార్మ్ ఇలాంటి ఉంటాయి, ముప్పై ట్యాబ్లెట్లు ఉన్న డబ్బా ఉంటుంది, నెలలకు వాడేది నెక్స్ట్ మంత్ ఎక్స్పైరీ అయిపోద్దని నీకు మొదటి తారీఖు అమ్మేయడానికి ఫిఫ్టీ పర్సెంట్, అది ఫిఫ్టీ పర్సెంట్ అమ్మితే సేలే కదా. అలాంటి సేల్స్ చూస్తున్నాం. కానీ దృఢంగా ప్రభుత్వమే నిర్ణయించి, నేను ఎప్పుడూ ఒకటే చెప్తా, విద్య వైద్య ఆరోగ్యం ప్రభుత్వ పరిధిలో ఉంచుకుంటే ఈ తలకాయ నొప్పే లేదు. అంటే పై పై కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఎన్నాళ్ళు నాటకాలు ఆడతారో వాళ్ళ ఇష్టం, మన చేతిలో ఏం లేదు.
అంటే ఈ మెడిసిన్స్ వెనకాతలు కూడా మాఫియానే నడుస్తుంది అంటారు.
మెడిసిన్ మాఫియా నడుస్తుంది. ఆడు మార్కెట్లో ఇవాళ ఈ జబ్బుడిపోయేలా చేయండి ప్రజల్ని, ఆ జబ్బుకు మెడిసిన్లు ఇవి ఇంత కొనపోతే చచ్చిపోతారు. కరోనా ఏంది, శుభ్రంగా సెల్దన్నం తిని ఉల్లిపాయ నంచుకొని తిన్నాడికి ఎవ్వడికి రాలే. ఇడ్లీ దోశ బర్గర్ గాళ్ళు అందరికీ కరోనా వచ్చింది చూసుకోకమంటే. నేను ఆ దిక్కుమాల ఇంజక్షన్ కూడా తీసుకోలేదు, నేనే ఎగ్జాంపుల్.
నేను తీసుకోలేదు సార్.
అందుకే బతికి బట్టక శుభ్రంగా ఉన్నాం. తిన్నోళ్ళందరూ కునుకు రోగాలు వచ్చుకొని చూడు, ఆ పాపం ఆ పునీత్ గారు సినిమా యాక్టర్, మా గౌతమ్, వీళ్ళందరూ జిమ్ బాడీలు సిక్స్ ప్యాక్లు ఎలా ఉండి పడితే సార్.
కర్ణాటక.
నేను యాక్చువల్గా గౌతమ్ గారితో నేను కేబీఆర్ పార్క్లో వాకింగ్ చేసేవాడిని. హట్టా కట్ట మనిషి ఆ దిక్కుమాల ఇంజక్షన్ వల్ల చచ్చిపోయారు. ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ లాగేసి ఈ దిక్కుమాల ఇమ్యూన్ సిస్టమ్ ఇచ్చి కరోనా వస్తే మన దగ్గర బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ ఎలా తెలుసా, ఏది వచ్చినా తలనొప్పి చూడు, నువ్వు మాత్ర వేసుకోకుండా ప్రశాంతం పడుకో, అడబడి తగ్గుద్ది. కడుపు నొప్పి ఆ రోజు అన్నం మానేసి ఇంట్లో కూర్చో తగ్గుద్ది. కానీ మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ని పనిచేయనివ్వకుండా దానికేమో ఒక ట్యాబ్లెట్ వేసి వేడి నీళ్ళు తాగి వేడి నీళ్ళతో కాపరాలు పెట్టి ఇలా చేస్తూ ఉంటాం. ఇప్పుడు జనరల్గా కాలు చేయి ఇరిగిపోతుంది, కట్లు కట్టుకోకుండా వాళ్ళంతటా ఒక డిఫరెంట్ పొజిషన్లో సెట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు నా చెయ్యి ఇరిగింది అనుకో, కట్టు కట్టుకోలేదు, ఇలా ఉండిపోద్ది. కట్టు కడితే ఇలా ఫ్లెక్సిబుల్ అవుద్ది. It takes its own course of time to heal. But దానికి ఏంటంటే ఆల్టర్నేటివ్ మెడిసిన్ వేరేగా ఫాస్ట్గా హీల్ అవ్వడానికి ఇట్లకి అదేం చేస్తుంది, ఒరిజినల్ సిస్టమ్ దెబ్బతీస్తున్నట్టు కదా. పూర్వకాలం కర్ర కట్టివారు నలులాగా సెట్ అవుద్దని.
అవును. సో దీని గురించి కంక్లూజన్ ఏం చెప్పబోతుంది?
ఏమీ లేదు, మన బుర్ర తక్కువతనానికి కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. మనం ఎన్నుకుంటాం మళ్ళీ మన దరిద్రానికి మన నెత్తి వాయించండి రా అని, అదే సొల్యూషన్. మనం నెత్తి వాయించేవాడిని ఎప్పుడైతే అనుకుంటాం, ఇప్పుడు ఉదాహరణకి సైకిల్ మీద వెళ్ళి ఎమ్మెల్యేలని ఒక సింపుల్గా లీడ్ చేసే లైఫ్ లీడ్ చేసే మాణిక్యం గారిని వాళ్ళని ఆశ్రమంలో ఓడగొట్టి కూర్చుంటున్నాం. సో అంచేత మనం మాట్లాడే హక్కు ఎక్కడ ఉంటుంది? అది చెప్పింది మనం ఎండమే.
నిర్మలా సీతారామన్ గారు జీవితంలో ఆర్థిక శాస్త్రం చదువుకోలేదు. మొన్నటిదాకా ఆర్బీఐ గవర్నర్ గారు కాంతి కుమార్ దాస్ గారు ఉండేవారు, కాంతిలాల్ దాస్ గారు ఎవరు, ఆయన అయితే ఎంఏ హిస్టరీ ఆయన. పీయూష్ గోయల్ గారు ఉన్నారు, ఆయన చార్టెడ్ అకౌంటెంట్, ఆయన ఫైనాన్స్ మినిస్టరే కాదు కదా.
అవును.
When right man is not at all at right place, what you'll anticipate and what you'll expect? That's what my ప్రజాస్వామ్యం is.
Okay, thank you sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.